హలో, నేను cs rao. అమెరికాకి వెళ్ళాలి అనేది ఒక కల, అక్కడ డాలర్లు సంపాదించాలి అనేది మరొక కల. ఈ రెండు కలలు ఒకేసారి చెదిరిపోయాయి. ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి మరుక్షణం నుంచి ఆయన ఆర్మీని దింపేశాడు, ఎమర్జెన్సీని ప్రకటించారు, హోమ్ల్యాండ్ సెక్యూరిటీని అలర్ట్ చేసేసారు. ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళని ఇంటికి పంపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం విదేశాల నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ చాలామంది, కొన్ని లక్షల మంది అమెరికాలో చదువుకుంటున్నారు. వాళ్ళు అన్అఫీషియల్గా జాబ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇప్పుడు కనుక దొరికితే వాళ్ళని ఇమీడియట్గా ఇంటికి పంపించేస్తున్నారు అనేది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్. అమెరికాలో ప్రత్యేకమైనటువంటి విమానాలను కూడా రెడీగా ఉంచి వాళ్ళని తిరిగి ఎవరి దేశాలకు వాళ్ళని పంపిస్తున్నారు అనేటువంటిది బాగా వస్తున్నటువంటి న్యూస్. దానికి కారణం ఏంటంటే ఇమ్మిగ్రేషన్ పాలసీని చూసాయిగా అనౌన్స్ చేశారు ట్రంప్. బట్ ఆయన అనౌన్స్ చేసినటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీ మీద దాదాపు అమెరికాలో ఉండేటువంటి ఇరవై రెండు రాష్ట్రాలు తప్పుపడుతూ ఉన్నాయి. ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి జడ్జి అయితే అసలు ట్రంప్ మీద విరుచుకుపడ్డారు. జన్మతః వచ్చేటువంటి పౌరసత్వం ఉండదు అనేది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ట్రంప్ది. దాని మీద ఇరవై రెండు రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి, డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు. మరి ఆ రాష్ట్రాలను కాదని ఈయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అమలవుతుందా అంటే అమెరికాలో ఉండేటువంటి ఫెడరల్ సిస్టంలో అంత సాధ్యం కాదు, అంత ఈజీ కాదు అనేది వినిపిస్తోంది. కానీ స్టూడెంట్స్కి మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కష్టకాలం వచ్చింది అమెరికాలో. దానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది కరోనా వచ్చిన తర్వాత నుంచి అనేక మంది స్టూడెంట్స్ ఇండియా నుంచి అమెరికా వెళ్తున్నారు చదువుకోవడానికి. ఆ సంఖ్య ఇప్పుడు ప్రతి సంవత్సరం సంవత్సరం పెరుగుతూ వచ్చింది. ఒక రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే తగ్గిందని చెప్పి కన్సల్టెన్సీలు చెప్తూ ఉన్నాయి. దాదాపు పదమూడు లక్షల మంది స్టూడెంట్స్ అమెరికా యూనివర్సిటీలో చదవటానికి గత ఏడాది వెళ్ళారు అని చెప్పి ఒక అంచనా. ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది అక్కడ ఉన్నారు స్టూడెంట్స్. వాళ్ళల్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో జాబ్స్ వచ్చినటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు అనేది చెప్తూ ఉన్నారు. వెళ్ళినటువంటి మొత్తం ఒక యాభై లక్షల మంది ఉంటే సుమారుగా వాళ్ళల్లో ఒక పది లక్షల మందికే ఉద్యోగాలు వచ్చి ఉంటాయి. పది లక్షలు కూడా వచ్చి ఉండవు, ఒక టెన్ పర్సెంట్ వరకు వచ్చి ఉంటాయి. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏదో అనఫిషియల్గా వర్క్ చేసుకుంటూ ఉంటున్నారు. ఆ వర్క్ చేసుకుంటూ ఉంటున్నటువంటి వాళ్ళ వాళ్ళ మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేసింది అమెరికా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ. జనరల్గా అక్కడ ఎలా ఎలా ఉంటుందంటే అమెరికాలో ఇప్పుడు trump ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు సరిహద్దుల్లో అయితే మొత్తం ఎమర్జెన్సీ ప్రకటించేశారు. అక్కడ మిలిటరీ దిగిపోయింది. మిలిటరీ చీమ చిటుక్కుమన్నా కానీ అలర్ట్ అయిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు చొరబట్టడానికి అవకాశం లేదు. మరి అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా పదమూడు లక్షల మంది ఉన్నారనేది ట్రంపే అంచనా వేస్తున్నారు. పదమూడు నుంచి పద్నాలుగు లక్షల మంది ఉన్నారు అక్రమ వలసదారులు అని చెప్పి, అక్రమంగా ఎంటర్ అయినటువంటి వాళ్ళు, చట్టవిరుద్ధంగా ఉండేటువంటి వాళ్ళు. మళ్ళీ వాళ్ళల్లో ఆరు లక్షల మంది నేరస్తులు ఉన్నారని చెప్తున్నారు. చట్టవిరుద్ధంగా వచ్చినటువంటి వాళ్ళు దాదాపు కోటి యాభై లక్షల మంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఇలా రకరకాల అంచనాలు అయితే ఉన్నాయి. వీళ్ళందరినీ ఏరిపారేసేటువంటి కార్యక్రమం మొదలైంది. ఇప్పుడు దాదాపు ఐదు వందల ముప్పై మందిని ఒకే రోజు సింగిల్ డే పట్టుకొని వాళ్ళ దేశాలకి ఫ్లైట్ ఎక్కించి పంపించేశారు. ఫ్లైట్స్ కూడా ప్రత్యేకమైన ఫ్లైట్స్ ఏర్పాటు చేసి ఆ దేశంలో ఉండేటువంటి వలసవాదుల్ని, అక్రమంగా ప్రవేశించినటువంటి వాళ్ళని తిరిగి పంపించేస్తూ ఉన్నారు. చట్ట విరుద్ధంగా ఎవరు వ్యవహరించినా కానీ అక్కడ ఉండటానికి లేదనేది trump యొక్క ఆదేశం. అందుకే ఇప్పుడు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అలర్ట్ అయింది. ఇప్పుడు భారతదేశం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ చాలామంది అక్కడ ఉన్నారు. గత మూడేళ్ల నుంచి ఉద్యోగాలు లేవు అక్కడ. ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, నిరుద్యోగ శాతం కూడా పెరిగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ సాఫ్ట్వేర్ కూడా ఆశాజనకంగా లేదు. దీంతో అనేక మంది ఉద్యోగాలు లేక ప్రైవేటుగా ఏదో ఒక జాబ్ చేసుకొని అనఫిషియల్గా బతుకుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు వాళ్ళని క్యాచ్ చేస్తున్నారు. వాళ్ళని క్యాచ్ చేసి ఇల్లీగల్గా అనఫిషియల్గా పనిచేస్తే కనుక కుదరదు అని చెప్పి ఇంటనే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకొని ఫ్లైట్లో వెనక్కి పంపిస్తున్నారు. ఇది ఒకటి అక్కడ జరుగుతుంది. రెండు, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అనేది డెఫినెట్గా బాగా ప్రతి ఇంటి ఇంటిని సెట్ చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది అక్కడ. అక్కడ ఉండేటువంటి నామ్స్ ప్రకారం ఒక రూమ్లో ఒక ముగ్గురు ఇద్దరు మాత్రమే ఉండాలి. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ తీసుకొని ఒక పది మంది వరకు ఉంటున్నారు. అది ఆ పక్కన ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా వచ్చి రైడ్ చేస్తారు. అక్కడ రైడ్ చేసి పట్టుకుంటారు. పట్టుకొని ఇల్లీగల్గా ఉన్నట్టు పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసి తీసుకుంటారు. పక్కన వాళ్ళు కంప్లైంట్ చేయనంత వరకే సేఫ్. పక్కన వాళ్ళు కంప్లైంట్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. అక్కడ ఉండేటువంటి సిస్టమ్ అది. హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఇమీడియట్గా అలర్ట్ అవుతుంది. ఇక రకరకాల కారణాలతోటి వీసాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నారనో, లేదా అబ్బాయిని చూడాలనో, అమ్మాయిని చూడాలనో, లేదా కొన్ని రోజుల పాటు అక్కడ ఉండాలనో వీసాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. టెన్ ఇయర్స్ వీసాలు ఇస్తారు, విజిటింగ్ వీసాలు. ఈ విజిటింగ్ వీసాలు తీసుకున్నటువంటి వాళ్ళు అమెరికాకు వెళ్తున్నారు. అమెరికాకు వెళ్ళిన తర్వాత అమెరికా వెళ్ళాలంటే కనుక మిగతా దేశాలకు వెళ్ళినంత ఈజీ కాదు. కారణం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనకు హైదరాబాద్లోనో లేదా చెన్నైలోనో లేదా ఢిల్లీలోనో లేదా ఏదో ఒక ఎయిర్పోర్ట్లో ఇండియాలో మీరు ఎంటర్ కాగానే అక్కడ చెక్ చేస్తారు. అన్నీ చెక్ చేసి ఇక్కడ చాలా వరకు పంపించేస్తారు. అక్కడ పంపించిన తర్వాత అమెరికాలో ఏదో ఒక ఎయిర్పోర్ట్లో దిగుతాం. దిగిన తర్వాత అక్కడ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఉంటుంది. హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మళ్ళీ చెక్ చేస్తారు. మనకి ఇండియాలో ఏ విధంగా అయితే చెక్ చేస్తారో కస్టమ్స్ వాళ్ళు, దానికి భిన్నంగా అక్కడ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ చెక్ చేయడంతో పాటు మనం వీసా కోసం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏ విధంగా అయితే అమెరికన్ కాన్సులేట్లో ఇంటర్వ్యూ చేస్తారో సేమ్ అదే తరహాలో అక్కడ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కూడా ఇంటర్వ్యూ చేస్తుంది. అందరినీ చేయకపోవచ్చు, అనుమానం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎన్ని రోజులు ఉంటారు, ఎప్పుడు మళ్ళీ తిరిగి వెళ్తారు, ఇలాంటి క్వశ్చన్లన్నీ అడుగుతారు వాళ్ళు. పైగా ఇప్పుడు కొత్తగా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు ఒక నిబంధన యాడ్ చేశారు. దానికి ఏంటంటే ఇక్కడ నుంచి ఇండియా నుంచి అమెరికా వెళ్తారు పేరెంట్స్ లేకపోతే బంధువులు ఎవరు. వెళ్ళినప్పుడు వెళ్ళడానికి మాత్రమే టికెట్ తీసుకుంటారు, వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకుంటారు. కానీ ఇప్పుడు కొత్త నిబంధన ఏంటంటే ట్రంప్ వచ్చిన తర్వాత మీరు వెళ్ళేటప్పుడు టికెట్తో పాటు వచ్చేటప్పుడు మళ్ళీ ఎప్పుడు రిటర్న్ టికెట్ అనేది కూడా చూపించాలి అనేది హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు కొత్తగా అక్కడ యాడ్ చేశారు. ఆ రిటర్న్ టికెట్ లేకుండా వెళ్ళినటువంటి వాళ్ళు నిన్న మొన్న అమెరికా నుంచి మళ్ళీ అదే ఫ్లైట్లో అదే ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ తిరిగి సొంత దేశం మళ్ళీ ఇండియాకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది, ఈ విజిటింగ్ వీసాలు ఉన్నటువంటి వాళ్ళు, టూరిస్ట్ వీసాలు ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి అమెరికాకి ఎంటర్ అవటం అనేది ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అంత ఈజీగా లేదు. పైగా సైన్యం, అమెరికా సైన్యం ప్రత్యేకమైనటువంటి విమానాలను పెట్టి అమెరికా సైన్యమే ఏరిపారేస్తుంది అక్రమ వలసదారులను. ప్రత్యేకించి మన తెలుగు స్టూడెంట్స్ని వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు. ఆ కారణంగానే ఇప్పుడు భారత విదేశాంగ శాఖ చాలా క్లియర్గా చెప్తుంది, మీరు అక్రమంగా అమెరికాలో ఉంటే గౌరవప్రదంగా తిరిగి వచ్చేసేయండి అని చెప్పి ఇండియన్ గవర్నమెంటే పిలిపిస్తుంది, నరేంద్ర మోడీ గారి గవర్నమెంటే పిలిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బాగలేదు, ఒకవేళ మీరు పట్టుబడితే జైలు పాలు అవ్వాల్సి వస్తుంది, కాబట్టి గౌరవప్రదంగా మీరే తిరిగి రండి అని చెప్తున్నారు ప్రభుత్వం, భారత ప్రభుత్వం, భారత విదేశాంగ శాఖ చెప్తుంది. కారణం ఏంటంటే ఇది, అక్కడ టైటన్ చేశారు, బోర్డర్స్లోనేమో సైన్యం, జాతీయ భద్రతా విభాగం మో మోహరించి ఉంది, మరోవైపు సిటీస్లోనేమో హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఉంది.
ఎయిర్పోర్ట్స్లోనేమో హోమ్ల్యాండ్ సెక్యూరిటీ, కస్టమ్స్ అధికారులు ఈజీగా వదిలిపెట్టడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో అమెరికాలోకి అడుగు పెట్టడమే గగనంగా మారింది. కాబట్టి అక్రమ వలసదారుల్ని దేశం నుంచి పంపించే కార్యక్రమం చాలా వేగంగా జరుగుతున్నటువంటి క్రమంలో అమెరికా మిలిటరీకి, అమెరికా సైన్యానికి దొరకకుండా గౌరవప్రదంగా మీరు వచ్చేయండి అని చెప్పి భారత ప్రభుత్వం చెప్తుంది చెప్తున్నటువంటి క్రమంలో కనీసం పది లక్షల మంది వరకు ఇండియన్స్ తిరిగి ఇండియాకి రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది అంటున్నారు. బట్ ఇప్పుడు ఎవరైతే అన్అఫీషియల్గా వర్క్ చేస్తున్నారో స్టూడెంట్స్, వాళ్ళు దొరికితే కనుక జైలు పాలు అవుతారు. ఇక మళ్ళీ మరోసారి జన్మలో మళ్ళీ అమెరికా పోవడానికి కూడా ఉండదు. కాబట్టి అక్కడ అన్అఫీషియల్గా మీరు వర్క్ చెయ్యొద్దని చెప్పి భారత ప్రభుత్వమే చెప్తుంది. చదువుకోవడానికి వెళ్ళారు కాబట్టి దాని వరకే పరిమితం కావాలి. ఓపీటీ ఉంది కాబట్టి ఓపీటీ నామ్స్ ప్రకారం మీరు ఏదైనా చేసుకోవాలి. ఓపీటీ నామ్స్ తర్వాత కూడా మూడు సంవత్సరాల తర్వాత ఓపీటీ మూడు సంవత్సరాలు ఇస్తారు. అది తర్వాత మీకు జాబ్ రాకపోతే మళ్ళీ ఇంటికి రావాలి. అలా కాకుండా అక్కడే ఉంటే కనుక మిమ్మల్ని ఏరి పారేసే అవకాశం ఉందని చెప్పి భారత ప్రభుత్వమే చెప్తుంది. సో అమెరికాలో ఉండేటువంటి సిచ్యువేషన్ ఏంటి అనేది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వివిధ న్యూస్ పోర్టల్ నుంచి నేను సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. అదనపు సమాచారం మీకుంటే మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.